Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా టమాటాలు వేసి మురుకులు చేయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. చాలా సింపుల్గా కూడా ఉంటుంది. ప్రాసెస్ కూడా చూపిస్తాను, చూసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుందన్నమాట. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ కప్పు వరకు అయితే పుట్నాల పప్పు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఫైన్గా మెత్తగా పౌడర్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇంకా నేనైతే ఒక 4 టమాటాలు తీసుకున్నాను అనమాట. ఇలా 4 టమాటాలు తీసుకొని ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్ తీసుకొని మనకు స్ట్రైనర్ ఉంటుంది కదా, ఆ స్ట్రైనర్లో వేసుకొని ఇదంతా కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా కొంచెం అటు ఇటు అనుకొని గుజ్జంతా కూడా ఒక బౌల్లో పడేంత వరకు మనం కలుపుతూ ఉండాలన్నమాట. సో చూసారా, ఈ విధంగా అంతా కూడా గుజ్జంతా కూడా మనకు ఒక బౌల్లోకి వచ్చేంత వరకు అయితే ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా ఒక గోరువెచ్చగా అయ్యేంత వరకు అయితే వేడి చేసుకోవాలి. మొత్తం ఇదే వాటర్తో కలుపుకోవాలి పిండి, ఇంకా ఏ వాటర్ వాడకూడదు. సరిపోకుంటే వాడచ్చు అన్నమాట. నేనైతే నాకు ఇదే సరిపోయింది. చూసారా, ఇలా వాటర్ వేసుకొని ఇంకా ఇవైతే కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు అయితే వేడి చేసుకోవాలి. చూసారా, వేడి చేసుకున్నాను. ఇలా మనకు చేయి పెడితే కొంచెం వేడిగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే మనం ముందుగా పుట్నాల పొడి వేసుకున్న బౌల్ ఉంది కదా, అందులో అయితే హాఫ్ కప్పు పుట్నాలకి నేనైతే 2 కప్పుల బియ్యం పిండి అయితే యాడ్ చేస్తున్నాను. చూసారా, ఈ కప్పుతో హాఫ్ కప్ అయితే నేను పుట్నాలు తీసుకున్నాను. అదే కప్పుతో 2 కప్పుల బియ్య పిండిది తీసుకొని యాడ్ చేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే కొంచెం కారం, అలాగే కొంచెం వాము యాడ్ చేసుకొని ఈ పిండిలో ఇవన్నీ కలిసేంతవరకు అయితే కలుపుకోవాలి. ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేడి చేసి పక్కన పెట్టుకున్నాం కదా టమాటా వాటర్, ఆ వాటితో అయితే కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఈ పిండి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేయకూడదు, మళ్ళీ మనకు లూజ్ అయిపోతుంది అన్నమాట పిండి. చూసారా, ఇలా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ పిండి అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. నాకైతే ఆ వాటర్ అయితే సరిపోయాయి. ఒకవేళ మీకు వాటర్ సరిపోలేదనుకో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మురుకుల గుట్టం ఉంది కదా, అందులో అయితే కొంచెం ఆయిల్ రాసి ఈ పిండి ఎంత పడుతుందో అంత పెట్టుకొని మనమైతే మురుకుల్లాగా ఒత్తుకోవడమే. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఒత్తుకోవచ్చు. డైరెక్ట్ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్లేట్ మీద వేసి నేనైతే చిన్న బౌల్తో వేస్తున్నాను. మీరు కావాలంటే దీనికంటే కొంచెం పెద్ద సైజు హోల్స్ ఉన్నవి ఉంటాయి కదా, వాటితో కూడా వేసుకోవచ్చు. చూసారా, ఇది ఆ విధంగా ఒత్తుకొని కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే.
సో ఇక్కడ నేనైతే ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయింది. ఇప్పుడైతే మనం ఒత్తుకున్న మురుకులు అయితే ఇలా వేసుకోవడమే. చూసారా, చాలా తొందరగా కూడా మనకు ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఎక్కువ టైం కూడా పట్టదు. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఏవైతే కాల్చుకోవాలి. చూసారా, చాలా తొందరగా అంటే చాలా తొందరగా ఇవైతే క్రిస్పీగా వస్తాయన్నమాట. చూసారా, మీరు కావాలంటే దొడ్డు పావులతో కూడా వేసుకోవచ్చు. నేనైతే పిల్లలు కూడా చూడడానికి బాగుంటుంది, ఇష్టంగా తింటారని చెప్పేసి ఈ సన్నగా హోల్స్ ఉన్న వాటితో అయితే వేసాను. చూసారా, ఇలా క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూసారా, అన్నీ కూడా తీసి ఒక బౌల్లో అయితే వేసుకుందాము. సో అన్నీ కూడా ఇదే విధంగా ఒత్తుకొని వేసుకోవడమే. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడమే. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. సో ఫైనల్గా మురుకులు అయితే రెడీ అయిపోయాయి. టమాటా మురుకులు చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఎంత క్రిస్పీగా వచ్చాయో కూడా చూపిస్తాను చూడండి. చూసారా, ఇట్లా అంటే నలిగిపోతున్నాయి.